నమస్కారం అండి. ఎలా ఉన్నారు? Welcome back to our channel. నేను మీ Devi Subrahmanyam. My icon TV with Devi. ఈరోజు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసేసానండి విత్ జ్యూస్తో. మీకు చెప్పాను కదా, టీ అనేది స్టాప్ చేసి జ్యూస్ అనేది తాగడం స్టార్ట్ చేసాం ఈ మధ్య మేము. తర్వాత నిన్న నైట్ అంటే ఆదివారం నైట్ మాకు మార్కెట్ అండి, ఇక్కడ కూరగాయలన్నీ తీసుకొచ్చాము. ఆ రోజు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది, అందుకని ఆ రోజు నైట్ అలానే ఉంచేసాను. చూసారా గోంగూర ఎలా ఒళ్ళిపోయినట్టు అయిపోయిందో. నెక్స్ట్ డే మార్నింగ్ ఇవన్నీ ఆర్గనైజ్ చేసేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో ఏ విధంగా ఆర్గనైజ్ చేస్తాననేది మీకు ఈ వీడియో చూపిస్తానండి. లాస్ట్ టైము ఫ్రిడ్జ్ ఆర్గనైజింగ్ అనేది మీకు చూపించాను కదండి, ఇప్పుడు మీకు వెజిటేబుల్స్ ఆర్గనైజింగ్ అనేది చూపిస్తాను. చాలా ఈజీగా, సింపుల్గా, నీట్గా మీరు ఇలా ఆర్గనైజ్ చేసుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో చాలా స్పేస్ సేవ్ అవుతుందండి. మీకు ఈ టిప్ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ముందుగైతే వెజిటేబుల్స్ అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నానండి. అంటే పచ్చిమిర్చి తొడిమెలు అవి తీసేసుకోవడం కానీ, ఆకుకూరలు సపరేట్ చేసుకోవడం కానీ, ఇవన్నీ సపరేట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నేను మంచి నీట్గా క్లీన్గా ఉండే ఒక కాటన్ క్లాత్ని ఒక బాక్స్లో వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత తొడిమెలు తీసిన ఈ పచ్చిమిర్చి ఉంది కదండి, పచ్చిమిర్చి మొత్తం ఆ బాక్స్లో వేసేసుకుంటున్నాను. వేసేసుకుని క్లోజ్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. పచ్చిమిర్చి మాత్రం సపరేట్గా పెడుతున్నాను, ఎందుకంటే మనం రెగ్యులర్గా పచ్చిమిర్చి అనేది డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి సపరేట్గా ఒక బాక్స్లో నేను ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం మనం కాటన్ క్లాత్తో ర్యాప్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే చాలా ఫ్రెష్గా ఉంటాయండి వెజిటేబుల్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. అది మీకు యూజ్ అయిందో లేదో నాకు రిప్లై చేయడం మర్చిపోవద్దు. చూసారా, ఈ విధంగా బాక్స్లో పెట్టుకున్న తర్వాత నేను ఆ బాక్స్ సపరేట్గా పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇవి నేను 1 వీక్కి సరిపడా కూరగాయలండి. మొత్తం వారానికి సరిపడా ఒకసారి నేను తెచ్చేసుకుంటాను. ఎందుకంటే రెగ్యులర్గా ఆఫీస్కి తర్వాత పిల్లల స్కూల్ బాక్సెస్ అవి పెట్టడానికి నాకు వీలుగా ఉంటుందని వారానికి ఒకసారి నేను తెచ్చేసి మొత్తం అన్నీ ఆర్గనైజ్ చేసి పెట్టేసుకుంటాను. ఇవి క్యారెట్ అండి. క్యారెట్ జ్యూస్ చేయడానికి కానీ, లేదు అంటే కనుక ఇడ్లీ బ్యాటర్లో కానీ, లేదా దోశ పైన పిల్లలకి కొంచెం తురిమి వేస్తానండి. కొంచెం క్యారెట్ కూడా నేను ఎక్కువగానే యూస్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా వీక్లో క్యారెట్ అనేది ఉండాల్సిందే. తర్వాత బెండకాయలు కూడా తీసుకున్నానండి. బెండకాయలు కూడా ఈ విధంగా పక్కకు పెట్టుకుంటున్నాను. ఈ కాటన్ క్లాత్ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. దగ్గర దగ్గరగా నేను చాలా ఇయర్స్ నుంచి నేను ఇదే టిప్ యూజ్ చేస్తున్నాను. వారం రోజులైనా కూడా కూరగాయలు ఏమాత్రం మనం ఫ్రెష్గా ఆ రోజే తీసుకొచ్చిన కూరగాయలు ఎలా ఉంటాయో వారం తర్వాత కూడా మీకు కూరగాయలు అదే విధమైన ఫ్రెష్గా మీకు ఉంటాయి. ఈ క్లాత్ టెక్నిక్ అనేది మీరు యూజ్ చేసినట్లయితే. మొత్తం అన్నీ ఒక పెద్ద బాక్స్లో ఈ విధంగా ఆర్గనైజ్ చేసేసుకున్నానండి. కూరగాయలన్నీ ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా క్లాత్లో చుట్టి పెట్టేసుకుంటున్నాను.
చూసారు కదా! ఇవి బీన్స్‌ని కూడా నేను ఈ విధంగా ర్యాప్ చేస్తున్నానండి. ర్యాప్ చేసి అదే బాక్స్‌లో పెట్టేసుకుంటున్నాను. లేదంటే నార్మల్‌గా నేను ఒక్కొక్క కూరగాయకి ఒక్కో బాక్స్‌లో పెట్టుకునేదాన్నండి. కానీ ఇలా పెద్ద బాక్స్‌లో పెట్టుకున్నట్లయితే నాకు చాలా స్పేస్ సేవింగ్ అనిపించింది. ఎందుకంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ బాక్స్‌లో పెట్టినప్పుడు ఫ్రిడ్జ్‌లో ఎక్కువ ప్లేస్ అనేది ఆక్యుపై చేస్తుంది కదండీ! సో, అందుకని మొత్తం అన్నీ ఒక బాక్స్‌లోనే మనం ఆర్గనైజ్ చేసుకున్నట్లయితే మనకి స్పేస్ సేవింగ్ అనేది చాలా బావుంటుంది. సో, ఫ్రిడ్జ్‌లో మనం ఇంకా వేరే ఏమైనా పెట్టుకోవాలన్నా కూడా చాలా ఖాళీగా ఉంటుంది. చూస్తున్నారు కదా! ఈ విధంగా మొత్తం నేను దగ్గర దగ్గర 5, 6 రకాల కూరగాయలు ఒకే బాక్స్‌లో పెట్టేసుకున్నాను. అది కూడా కాటన్ క్లాత్ యూజ్ చేసి. లేదు అంటే డైరెక్ట్‌గా మనం అందులో వేసేసి పెట్టేసినట్లయితే మనకి 2, 3 డేస్‌లోనే మనకి కూరగాయలన్నీ పాడైపోతాయండి. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. లెమన్స్‌ని కూడా నేను ఇందులోనే వేసేస్తున్నానండి. లేదు అంటే లెమన్‌కి ఒక బాక్సు, క్యారెట్స్‌కి ఒక బాక్సు, అలా డిఫరెంట్ డిఫరెంట్ వెజిటబుల్స్‌కి సెపరేట్ సెపరేట్ బాక్స్‌లో నేను పెట్టేదాన్ని. కానీ ఇలా ఒకే బాక్స్‌లో ఆర్గనైజ్ చేయడం వల్ల చాలా బాగా యూస్ అవుతుంది. చూస్తున్నారు కదా! ఈ విధంగా మొత్తం అన్నీ ఒకే బాక్స్‌లో సెట్ చేసేసుకున్నానండి. కాటన్ క్లాత్ అనేది మనకి ఇక్కడ మెయిన్ యూజ్‌ఫుల్ అవుతుంది. కాటన్ క్లాత్ లేదు అంటే గనుక టిష్యూ పేపర్స్ ఉంటాయి కదండీ! టిష్యూ పేపర్స్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. నాకు టిష్యూ పేపర్స్‌ని ఎక్కువ వేస్ట్ చేయడం ఇష్టం ఉండదండి. సో, అందుకని నేను ఎక్కువగా కాటన్ క్లాత్స్ అనేవి యూజ్ చేస్తాను. అవి యూజ్ చేసిన తర్వాత మనం వాటిని రీయూజ్ చేసుకోవచ్చు కదా! మళ్ళీ నెక్స్ట్ వీక్‌కి క్లీన్‌గా వాష్ చేసేసుకొని, అవి డ్రై చేసుకొని మళ్ళీ అవే క్లాత్స్ యూజ్ చేయొచ్చండి. క్లాత్ అనేది తడిగా ఉండకూడదు. కంప్లీట్‌గా డ్రై అయిపోయిన క్లాత్‌నే మనం యూజ్ చేసుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిర్చి ఇటువంటివి మాత్రం నేను సెపరేట్‌గా పెట్టుకుంటానండి. ఎందుకంటే మనం ఏ రెసిపీకైనా ఈ 2 అనేది మోస్ట్‌లీ కామన్‌గా యూజ్ చేస్తూ ఉంటాం కదా! సో, అందుకని పచ్చిమిర్చిని, కొత్తిమీరని సెపరేట్‌గా 2 బాక్సుల్లో పెట్టుకున్నాను. సో, అందుకని కొత్తిమీర మాత్రం సెపరేట్‌గా ఇలా ఒక బాక్స్‌లో కాటన్ క్లాత్ వేసేసి అందులో ఉన్న పండిపోయిన లేదంటే పాడైపోయిన ఆకులన్నీ తీసేసానండి. అండ్ మెయిన్‌గా కొత్తిమీరకి కింద వేర్లు ఉంటాయి కదండీ! ఆ వేర్లయితే ఖచ్చితంగా కట్ చేసేయాలి. లేదు అంటే గనక మనకి వితిన్ 1 డేలోనే మనకి మొత్తం వడిలిపోయినట్టు అయిపోతుంది. సో, అందుకని ముఖ్యంగా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న వెంటనే కింద మనకి వేర్లు ఉంటాయి కదండీ! అవి కట్ చేసేసుకోవాలి ఖచ్చితంగా. కట్ చేసేసుకుని అందులో పండిపోయిన ఆకులు కానీ, లేదు అంటే కనుక వేరే గడ్డి కానీ అట్లాంటివి కొన్ని ఆకులు అనేవి వచ్చేస్తాయి కదా! అవి ఒకసారి చెక్ చేసుకుని వాటన్నిటిని సపరేట్ చేసుకోవాలి. మనం వాడే ముందు మాత్రం బాగా క్లీన్‌గా వాష్ చేసుకుని వాడుకోవాలండి. ఎందుకంటే పెస్టిసైడ్స్ అవి ఇవి యూజ్ చేస్తూ ఉంటారు కదా! నేను మాత్రం వాష్ చేయకుండానే ఆర్గనైజ్ చేస్తున్నాను. ఎందుకంటే వాష్ చేసినట్లయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు వెజిటేబుల్స్ అనేవి. సో, అందుకనే నేను ఈ విధంగా ఆర్గనైజ్ చేస్తున్నాను. వండుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక 15-20 మినిట్స్ అయితే గళ్ళుప్పు ఉంటుంది కదండీ! వాటర్‌లో ఉప్పు వేసేసి ఈ కూరగాయలన్నీ అందులో, అంటే మనం ఏ కూరగాయలైతే కుక్ చేయాలనుకుంటున్నామో ఆ కూరగాయలు అందులో వేసేసి ఒక 15 మినిట్స్ వదిలేస్తాను. అలా వదిలిన తర్వాత ఒక 2, 3 సార్లు అలా ఒక 2, 3 సార్లు వాష్ చేసి అప్పుడు కుక్ చేసుకుంటానండి.
ఇప్పుడు చూసారు కదా! ఒక బాక్స్‌లోనే మొత్తం 5, 6 రకాల కూరగాయలనేవి వచ్చేసాయి. ఒక్క బాక్స్‌లోనే మనకి చక్కగా ఆర్గనైజ్ అయిపోయింది. సో, స్పేస్ అనేది చాలా సేవ్ అవుతుంది. మనం మిగతా వేరే కూరగాయలు గానీ, ఫ్రూట్స్ గానీ ఇంకా వేరే ఏమైనా పెట్టుకోవాలంటే చక్కగా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొకటి తర్వాత బంగాళదుంప, తర్వాత టమాటా నేను ఫ్రిడ్జ్‌లో అయితే ఖచ్చితంగా పెట్టనండి. అవి బయటే పెట్టుకుంటాను. ఇట్లాంటి ఒక బాస్కెట్‌లో వేసుకుంటాను. ఒక న్యూస్ పేపర్ వేసుకొని ఆలు మొత్తం అందులో వేసేసుకున్నానండి. వేసేసుకుని పక్కన పెట్టుకుంటాను. వీటిని ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టను. మోస్ట్‌లీ చాలామంది ఎవరు ఫ్రిడ్జ్‌లో పెట్టరు బంగాళదుంపలనైతే. టమాటాలని కూడా నేను ఫ్రిడ్జ్‌లో పెట్టనండి. నాకెందుకో ఫ్రిడ్జ్‌లో పెడితే ఇష్టం ఉండదు. సో, టమాటాలని కూడా నేను బయటే పెట్టేస్తాను. టమాటాలు, ఆలు మాత్రం ఖచ్చితంగా నేను బయటే ఉంచుతానండి. ఇలా మనం ఒక న్యూస్ పేపర్ అనేది వేసుకుని మనం వాటిని పెట్టుకున్నట్లయితే ఏమైనా పాడైపోతే వాటర్ లాంటిది ఏమైనా లిక్విడ్ లీక్ అవుతుంది కదండీ! అది మొత్తం ఈ న్యూస్ పేపర్ అనేది అబ్జర్వ్ అవుతుంది. సో, అందుకని ఖచ్చితంగా నేను ఒక న్యూస్ పేపర్ వేసుకుని ఈ విధంగా పెట్టుకుంటాను కూరగాయల్ని. చాలామంది టమాటాలు ఫ్రిడ్జ్‌లో పెడుతూ ఉంటారండి. టొమాటోస్ ఫ్రిడ్జ్‌లో పెడితే అవి అంత ఫ్రెష్‌గా ఉండవు అని నాకనిపిస్తుంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? మీరు ఫ్రిడ్జ్‌లో పెడతారా? లేకుంటే బయట పెడతారా అండి టమాటాలని? అండ్ గోంగూర కూడా తీసుకొచ్చానండి. స్వీట్ కార్న్ కూడా తీసుకొచ్చాను. గోంగూర, స్వీట్ కార్న్ నేను సేమ్ డే కుక్ చేసేద్దామని అవైతే ఫ్రిడ్జ్‌లో పెట్టుకోలేదు. ఈ విధంగా మొత్తం ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్‌లో పెడతాను చూడండి ఎంత ఖాళీగా ఉంటుందో. మామూలుగా అయితే మనకి ఫ్రిడ్జ్‌లో ఇవి ఈ 5, 6 రకాల కూరగాయలు విడివిడిగా 5, 6 రకాల డబ్బాలు పెట్టినట్లయితే 2 కంపార్ట్మెంట్లు క్లోజ్ అయిపోయేవి. సరిపోయేవి కాదు. కానీ ఒక కంపార్ట్మెంట్‌లో సరిపోగా కూడా ఇంకా స్పేస్ ఉంది. స్వీట్ కార్న్ని బ్రేక్‌ఫాస్ట్‌గా తీసుకున్నామండి. ఆ రోజు ఇంకా బ్రేక్‌ఫాస్ట్ ఏం చేయలేదు. ఇంకా కుకింగ్‌లోకి వచ్చేసానండి. ఇంకా కుకింగ్ అనేది ఏ విధంగా చేస్తున్నానంటే ఈరోజు గుమ్మడికాయ పులుసు, తర్వాత గోంగూర పచ్చడి చేస్తున్నానండి. కామన్‌గా వేసుకునే దినుసులన్నీ వేసేసుకున్నాను. ఆవాలు, మెంతులు వేసుకోవాలండి. పులుసు కూరలో వేటిలోకైనా మెంతులు వేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, ఒక పావు స్పూన్ వరకే మెంతులు వేసుకున్నాను. మెంతులు కూడా బాగా ఫ్రై చేయాలి, లేదు అంటే చేదొస్తుంది కూరలో. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి మనం. ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఉల్లిపాయలని ఈ విధంగా చీలికలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసుకుని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ గుమ్మడికాయ పులుసు చేసినప్పుడల్లా నాకు ఒక విషయం గుర్తొస్తూ ఉంటుందండి. ఈ స్టోరీ అయితే మీకు చెప్పాలి. ఎందుకనంటే మా చిన్నప్పుడు మా ఊర్లో, మాది ఒక చిన్న పల్లెటూరు అండి. మా ఊర్లో నవరాత్రులు ఉంటాయి కదండి, దుర్గా నవరాత్రులు. నవరాత్రులలో, దసరా నవరాత్రులలో ఈ గుమ్మడికాయ పులుసు చేస్తారండి మా ఊర్లో. అంటే ఆఖరి రోజు, నిమజ్జనం రోజు ఈ గుమ్మడికాయ పులుసు చేసినప్పుడు అక్కడ చాలామంది ఈ పులుసుని చాలా ఇష్టంగా తింటూ ఉంటారండి.
ఈ పులుసు కూడా చాలా ఫేమస్. మరి ఇప్పట్లో చేస్తున్నారో లేదో తెలియదు కానీ మా చిన్నప్పుడైతే చాలా ఇష్టంగా తినేవాళ్ళందరూ కూడా. గుమ్మడికాయ పులుసు అంటే నాకు నవరాత్రులు బాగా గుర్తొస్తాయండి నా చిన్నప్పటివి. కొన్ని వంటకాలు కానీ, లేదంటే కొన్ని ప్రదేశాలు కానీ, లేదా కొంతమంది వ్యక్తులు కానీ, లేదంటే కొన్ని స్మెల్స్ కానీ, అవి మన జీవితంలో జరిగిన కొన్ని విషయాల్ని భలే గుర్తు చేస్తాయి కదండి. నాకైతే అలానే గుర్తు చేస్తాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా లో ఫ్లేమ్లోనే మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్నట్లయితే మనకి ఆ పచ్చివాసన పోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది అంటే రెసిపీస్ ఏవైనా ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది కదండి. ఈ స్టైల్ అయితే నేను చేస్తూ ఉంటాను. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి మా నాయనమ్మ గారిని, లేదు అంటే మా అమ్మ వాళ్ళు కానీ ఇలా చేసేవారండి ఈ రెసిపీని. సో వాళ్ళ నుంచే నేను నేర్చుకుని ఇది చేస్తున్నాను. దీనిలో ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేయొచ్చు, కాకపోతే ఇది నా స్టైల్లో నేను ఇలా చేస్తూ ఉంటానండి. టమాటాలు కూడా వేసుకుని పక్క పొయ్యి మీదకి షిఫ్ట్ చేసేసుకున్నానండి. ఎందుకనంటే గోంగూర పచ్చడి కూడా చేసేద్దామని. గోంగూర అయితే నేను కొంచెం బాగానే యూస్ చేస్తానండి. వీక్లీ కనీసం ఒక్కసారైనా గోంగూర యూస్ చేస్తాను. ఈ విధంగా ఒక గిన్నె పెట్టుకున్నానండి. గిన్నె పెట్టుకుని అందులో ఫస్ట్ ముందు కావాల్సిన దినుసులన్నీ వేసుకుంటున్నానండి. అంటే కొంచెం మెంతులు వేసుకోవాలి. మనకి గోంగూర పచ్చడిలో మెంతులు టేస్ట్ అనేది బాగుంటుందండి. అది కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పావు స్పూన్ మెంతులు, ఒక పావు స్పూన్ ఆవాలు కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కాస్తంత మినపప్పు, కాస్తంత పచ్చిశనగపప్పు వేసుకుని, ఇది ఇంగువ ముద్ద అండి. ఇంగువ ముద్ద మనకి రెగ్యులర్గా బయట దొరుకుతుంది కదా, పచ్చళ్ళలోకి ఇంగువ ముద్ద భలే టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూసారా, వేగిన తర్వాత ఈ విధంగా బాగా పొంగుతుంది, ఇలా పెద్దగా లావుగా అవుతుంది. అలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కాస్ని పచ్చిమిర్చి వేస్తున్నానండి. మన కారాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 15 నుంచి 20 వరకు వేసాను పచ్చిమిర్చి. చిన్నగా ఉన్నాయి పచ్చిమిర్చి, సో అందుకని ఒక 15-20 అంటే ముందు వీక్లో నాకు పచ్చిమిర్చి మిగిలిపోతే సో అవి నేను ఈ పచ్చడిలో యూజ్ చేసేస్తున్నాను. సో ఈ పచ్చిమిర్చిని కూడా లో ఫ్లేమ్లో మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం లో ఫ్లేమ్లో చేసిన వంటలు అనేవి భలే రుచిగా ఉంటాయండి. నేనైతే చాలా మట్టుకు లో ఫ్లేమ్లోనే చేస్తాను. అంటే ఇటువంటి ఏమైనా వేయించుకునేటప్పుడు, ఫ్రై చేసుకునేటప్పుడు మనం లో ఫ్లేమ్లో చేసుకుంటేనే ఆ వంటకనేది మంచి రుచి వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకున్నానండి. మూత పెట్టుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఒక 2-3 వెల్లుల్లిని పైన పొట్టు తీసేసి కాస్తంత దంచి అందులో వేసుకుంటున్నానండి. గోంగూర పచ్చడిలో వెల్లుల్లి ఫ్లేవర్ కూడా భలే టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించిన తర్వాత వీటిని తీసి మిక్సీ జార్లో తీసేసి పక్కన పెట్టుకుంటున్నానండి. పచ్చళ్ళు ఏవైనా కూడా రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాతే మనం వాటిని మిక్సీ చేసుకోవడం లాంటిది చేయాలి. సో ఫస్ట్ నేను మిక్సీ జార్లోకి మళ్ళీ ఇంకొక బౌల్లోకి ఎందుకని డైరెక్ట్ మిక్సీ జార్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ గుమ్మడికాయ ముక్కల్ని కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకుని మనం లో ఫ్లేమ్లోనే మనం బాగా కుక్ చేసుకోవాలి. కాస్తంత ఉప్పు కారం కూడా దానిలోకి వెళ్ళాలండి చక్కగా.
సో, అందుకని కాస్తంత ఆయిల్‌లోనే మనం ఈ గుమ్మడికాయ ముక్కల్ని మగ్గించుకున్నట్లయితే బావుంటుంది. నేను ఇందులో కూడా గళ్ళుప్పే యూజ్ చేస్తున్నానండి. పులుసులోకి గళ్ళుప్పు బావుంటుంది కదండీ! మీకు తెలిసిందే కదా! ఈ విధంగా వేసి లో ఫ్లేమ్‌లో పెట్టి సైడ్‌కి పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అదే బౌల్‌లో కాస్తంత ఆయిల్ యాడ్ చేసుకొని గోంగూర ముందుగానే బాగా క్లీన్ చేసుకున్నానండి. ఒక 3, 4 టైమ్స్ అయినా నేను ఖచ్చితంగా క్లీన్ చేస్తాను. బయట నుంచి తీసుకొచ్చిన వెజిటబుల్స్ గానీ, లేదంటే ఆకుకూరలు గానీ సాల్ట్ వాటర్‌లో ఖచ్చితంగా ఒక 15 మినిట్స్ అయితే అలా వదిలేస్తాను. వదిలేసిన తర్వాతే నేనప్పుడు వాష్ చేసుకుంటాను. ఈ విధంగా వాష్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. గోంగూర పచ్చడికి మనం ఎక్కువసేపు మూత పెట్టి ఉంచకూడదండి. ఉంచినట్లయితే మూత పెట్టి ఎక్కువసేపు ఉంచినట్లయితే వాటర్ వచ్చేస్తుంది. జస్ట్ ఒక 2 మినిట్స్ కొంచెం మగ్గే వరకు ఉంచితే సరిపోతుంది. కాస్తంత ఉప్పు కూడా వేసేసుకుని ఈ విధంగా ఒక 2, 3 మినిట్స్లో ఫ్లేమ్‌లో పెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయండి. ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ఈ వాటర్ మనం ఆ గుమ్మడికాయ ముక్కలు అనేది ఉడకడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, గోంగూర ఈ విధంగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇంకా మూత పెట్టని అవసరం లేదు. లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకోవాలండి. మనకి దగ్గరకు వచ్చేస్తున్నట్టుగా ఉన్నప్పుడు మనకి పక్కన పెట్టుకోవాలి. ఇంకా గుమ్మడికాయ పులుసులో మనం వాటర్ పోసాం కదండి, ముక్క ఉడికిందా లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఆ చక్కగా ఉడికినట్లయితే మనం ఇందులో చింతపండు పులుసు అనేది పోసుకోవాల్సి ఉంటుందండి. చక్కగా ఫోర్క్తో కానీ లేదు అంటే గరిటతో కానీ గుచ్చి చూసినట్లయితే మనకు తెలుస్తుంది కుక్ అయిందా లేదా అనేది. అప్పుడు కుక్ అయినప్పుడు మనం ఇందులో కాస్తంత చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకున్నట్లయితే చక్కగా ఉడికిపోతుంది. ముక్క ఉడికిన తర్వాతే మనం చింతపండు పులుసు అనేది వేయాలండి, లేదంటే ముక్క కొంచెం గట్టిగా ఉండిపోతుంది. సో అందుకని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ముందుగానే ఉడికించుకున్నాను. కారము కాస్తంత గరం మసాలా వేసానండి. ఈ కర్రీ అయితే కొంచెం మసాలా ఫ్లేవర్లోనే బాగుంటుంది. సో నేను అందుకనే అదే ఫ్లేవర్తో చేస్తున్నానండి. కారం అయితే మేము కొంచెం తక్కువగానే తింటాము, ఎందుకంటే పిల్లలు మాకు సపరేట్ సపరేట్గా కూరలు ఏమి చేయనండి. సో అందుకని కాస్తంత కారం తగ్గించే నేను వేస్తూ ఉంటాను. మీ కారానికి తగ్గట్టుగా మీరు కారం అనేది అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. కారం గరం మసాలా వేసాం కదా, ముక్కలకి బాగా పట్టిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన పులుసుని కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో యాడ్ చేసుకుని నేను ఈ గుమ్మడికాయ అయితే పావు కేజీ వరకు ఉంటుందండి గుమ్మడికాయ ముక్క. పావు కేజీకి కొంచెం ఎక్కువగా ఉండొచ్చు, ఒక పావు కేజీ అనుకోండి. పావు కేజీ కూరకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన గుజ్జు అనేది కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత అంటే ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ బియ్యపిండి ఉంటుంది కదండి, వరిపిండి అంటారు. ఆ బియ్యపిండిని కొంచెం ఒక 3 to 4 table spoon వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి. లేదు అంటే కనుక అందులో పిండి పిండిగా ఉంటుందండి. పిండి ముద్దలు ఏమి లేకుండా బాగా కలుపుకున్న తర్వాత అది కూడా మనం పులుసులో యాడ్ చేసుకున్నట్లయితే పులుసుకి కాస్తంత చిక్కదనం వచ్చి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను కాస్తంత కరివేపాకు వేస్తున్నానండి. లేత కొమ్మలు కరివేపాకు కొత్తిమీర ఫ్లేవర్ అనేది పులుసులో చాలా బాగుంటుంది. సో అందుకని ముందుగా వేసినా కూడా మళ్ళీ లాస్ట్ కొంచెం దగ్గరకు వచ్చేసిన తర్వాత కూడా నేను కాస్తంత కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. నేను యాక్చువల్గా గోంగూర పచ్చడిలో పసుపు వేయడం అనేది మర్చిపోయానండి. అందుకే దగ్గరికి ఇంకా ఒక 5 నిమిషాలు ఉడుకుతుందనగా పసుపు వేశాను. లేదు అంటే పచ్చివాసన వస్తుంది కదా పసుపు వాసన, అందుకని ఒక 5 నిమిషాలు ముందుగా పసుపు వేసి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో బెల్లం వేయడం మర్చిపోయానండి. సో అందుకని మీకు మళ్ళీ బెల్లం వేయడం చూపిస్తున్నాను. పులుసు పోసినప్పుడే బెల్లం వేసేసినట్లయితే ఇందులో టేస్ట్ అనేది ఫ్లేవర్స్ అనేవి అన్నీ బ్యాలెన్స్ అవుతాయండి. అంటే చింతపండు పులుసు కర్రీస్లో ఏట్లో అయినా కూడా బెల్లం వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇష్టం ఉంటే కాస్తంత ఎక్కువ వేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ ఇష్టం లేదు అంటే చాలా కొంచెం వేసినా కూడా దానిలో బెల్లం వేశారు అనే ఫ్లేవరు గమనించలేరండి. గోంగూర పచ్చడి మిక్సీ చేసుకుంటున్నానండి. 2-3 వెల్లుల్లి రెబ్బలు, కాస్తంత జీలకర్ర, కాస్తంత వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత గోంగూర కూడా మొత్తం చల్లారిపోవాలండి. రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాతే పచ్చళ్ళు ఏవైనా కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. గోంగూరని కూడా ఎక్కువగా మిక్సీ పట్టినట్టయితే అంత టేస్ట్ ఉండదండి. మనం కామన్గా రోట్లో చేసుకున్నట్లయితే ఈ పచ్చడి ఇంకా చాలా బాగుంటుంది. కానీ మన పరిస్థితులను బట్టి రోట్లో చేసుకోలేం కదా. మిక్సీలోనే జస్ట్ ఒక 10 సెకండ్స్ మనం ఇట్లా కొంచెం మిక్స్ చేసుకున్నట్లయితే చక్కగా మొత్తం కలిసిపోతుంది. ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు దీనికి మనం పోపు వేసుకుందాము. పోపు అనేది కామన్గా మనం ఏం వేస్తుంటామో అది వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పులుసుని కూడా మనం సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మనం వేడివేడిగా సర్వ్ చేస్తే ఈ పులుసు అనేది చాలా బాగుంటుందండి. కుక్ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా గోంగూర పచ్చడికి పోపు వేసుకుందామండి. తాలింపు వేసుకుందాము. ఇప్పుడు ఒక తడక ప్యాన్ పెట్టుకున్నాను. పెట్టుకుని కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసుకుని పోపు దినుసులన్నీ యాడ్ చేసేసుకుని ఫ్రై చేసుకుని ఆ పచ్చడిలో కలిపేసుకుంటామేనండి. పచ్చడి గోంగూర పచ్చడిలోకి వెల్లుల్లి కాంబినేషన్ అనేది బాగుంటుందండి. అందుకని నేను కాస్తంత ఎక్కువే వెల్లుల్లి యూజ్ చేశాను. మీకు ఇష్టం లేదు అంటే కనుక స్కిప్ చేయొచ్చు. అండ్ ఇంకొక చిన్న విషయం మర్చిపోయానండి. గోంగూర ఉడికేటప్పుడు ఒక చిన్న చింతపండు రేక వేసినట్లయితే గోంగూర పచ్చడి ఫ్లేవర్ అనేది బ్యాలెన్స్ అవుతుందండి. తప్పకుండా ఈసారి మీరు మర్చిపోకుండా వేసుకోండి.
పచ్చళ్ళు ఇంగువ టేస్ట్ అనేది బాగుంటుంది. కాస్తంత ఇంగువ యాడ్ చేసుకున్నాను.
కాస్తంత పసుపు కూడా వేసానండి. నాకు పసుపు అనేది కాస్త కొంచెం ఎక్కువగానే వాడతాను. కలర్ఫుల్గా ఉంటేనే నాకు నచ్చుతుంది. పిల్లలు కూడా అలా ఉంటేనే తింటారు. సో అందుకని మళ్ళీ కూడా తాలింపులో కాస్తంత పసుపు వేసి ఒక 2 నిమిషాలు కలుపుకుని పచ్చడిలో వేసేసుకున్నానండి. ఇంకా పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇది ఈరోజు మా లంచ్ అండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఎర్లీ మార్నింగ్ మా బీట్రూట్ క్యారెట్ జ్యూస్తో మొదలుపెట్టి ఆఫ్టర్నూన్ లంచ్ గుమ్మడికాయ గోంగూర పచ్చడి, గుమ్మడికాయ పులుసు గోంగూర పచ్చడితో మేము ఈరోజు లంచ్ అనేది ఇలా చేసుకున్నామండి.
ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. నేను మీ దేవి సుబ్రహ్మణ్యం, మీరు చూస్తున్నారు my icon TV with Devi.